సందర్భాల్లో మా నాన్న మీద అలిగేదాన్ని, ఏదన్నా కోనివ్వకపోతే లేదంటే ఏదన్నా తిట్టినా కానీ అలిగేదాన్ని. అయితే మా నాన్నగారు నేను బెడ్రూమ్లో పడుకుంటే హాల్లో నుండి పిలిచేవారు, అమ్మా రామ్మ భోజనం చేయడానికి రామ్మ అంటే ఇంకా కోపం వచ్చేసేసేది. ఇంకొక టూ త్రీ టైమ్స్ పిలిస్తే వెళ్తాలే అనుకునేదాన్ని. పిలిచేవారు పిలిచేవారు, అయిపోతుంది మేము తినేస్తున్నాం వస్తున్నావా లేదా అనేవాళ్ళు. అయితే ఎప్పుడైతే ఇంకొకసారి పిలిస్తే వెళ్తాను అనుకునేదాన్నో ఇంకా ఆపేసేవాళ్ళు, పిలిచేవాళ్ళు కాదనమాట. అయ్యో ఇంకొకసారి పిలిస్తే వెళ్దాం అనుకున్నాను, మా నాన్నగారేమో పిలవట్లేదు అని చెప్పేసి నిజంగా మా తండ్రి అంతా అయిపోయాక మరి నేను కాసేపు ఉన్నాక ఖచ్చితంగా నా దగ్గరకు వచ్చి నన్ను తీసుకొని వెళ్ళి తినిపించేవాళ్ళు. ఆ రోజులన్నీ నాకు నిజంగా గుర్తొస్తా ఉన్నాయి. తండ్రి ప్రేమ చాలా గొప్పది, నిజంగా తల్లిదండ్రుల ప్రేమ గొప్పది. ఈరోజు నా తండ్రుల దినోత్సవం కాబట్టి మా తండ్రి మా గురించి ఎంత శ్రద్ధ తీసుకున్నారో, ఎంత బాధ్యతను వహించారో నిజంగా మాటల్లో చెప్పలేను. వారి ప్రార్థన జీవితం, మరి అందరి తండ్రుల గురించి నాకు తెలియదు కానీ నా తండ్రి గురించి నేను మంచి సాక్ష్యం చెప్పగలను. అన్నీ వదులుకొని హైదరాబాద్ హైటెక్ హైటెక్ సిటీలో మరి బిజినెస్ చేస్తూ దేవుని ఒకే ఒక పిలుపును బట్టి అన్నీ వదిలేసి మరి తెలంగాణ మారుమూల ప్రాంతాన్ని మరి ఎన్నుకొని దేవుడు ఇక్కడ నన్ను చూపిస్తున్నారు, ఈ ప్రాంతంలో సేవ చేయమన్నారు అని చెప్పి ఆ ప్రాంతంలో పెద్ద కుటుంబము, మరి అమ్మాయిలము ఐదుగురము, ఒక తమ్ముడు, పెద్ద కుటుంబాన్ని పోషించడము చాలా కష్టతరము. అందరు అంటున్నారు, సార్ మీకు ఏమైనా పిచ్చండి, అన్నీ వదిలేసి ఏమి లేకుండా ఈ ప పల్లెటూరుకు వచ్చి సేవ చేస్తానంటున్నారు, మతి ఏమైనా భ్రమించి ఇక్కడ మీ పిల్లలకు భవిష్యత్తు ఉంటుందా అని చెప్పేసి అన్ని మాటలన్నా నా దేవుడు నన్ను వెళ్ళమన్నాడు, నేను వచ్చానంతే, ఆయన మాటకు లోబడుతున్నాను, పిల్లలని వారి భవిష్యత్తుని అంత దేవుడు చూసుకుంటాడు అనే మాట మాత్రమే చెప్తా ఉండే వాళ్ళందరికీ. అయితే ఈ రోజున దేవుడు ఎవరిని విడిచిపెట్టలేదండి, అందరిని ఉన్నతమైన స్థానాల్లో నిలబెడుతూ ఎవరికి తగ్గ మరి కుటుంబాలను వారికి ఇస్తూ నడిపిస్తూ ఉన్నాడు. నిజంగా మా తండ్రి గారు సేవ చేసి ఆ ప్రాంతంలో అడుగుపెట్టిన ప్రాంతం ఎటువంటిదంటే చాలా భయంకరమైనది. అనేక మంది సేవకులు వచ్చేవాళ్ళు సేవ చేస్తామని ఒక వారం తిరగకుండానే సర్దుకొని వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు, అక్కడ ఉండలేక. కానీ మా యొక్క తల్లి తండ్రి ఎంతో ఒక పట్టుదలతో చచ్చిన బ్రతికిన ఈ ప్రాంతంలోనే దేవుడు చూపించిన ప్రాంతమని నిలబడ్డారు. ఈ రోజున ఏడు ఎనిమిది బ్రాంచ్లు మరి చర్చిలు స్థాపించడానికి దేవుడు కృప చూపాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇది మనుషుల గొప్పతనం కాదు. వారు ఎప్పుడైతే దేవుని మీద పట్టుదలతో కసితో ఉంటే ఈ ప్రాణాలు ఉంటాయి, లేకపోతే ఇక్కడే పోతాయన్న పట్టుదలతో ఎప్పుడైతే సేవలోకి అడుగు పెట్టారో, ఉన్నారో, ఆ శ్రమలను సహించారో దేవుడు ఆశీర్వదించాడు. నిజంగా తెలంగాణ, నిజామాబాద్, ఎల్లారెడ్డి ఆ ప్రాంతాల్లో దేవుడు ఇప్పటికి అనేకమైన సంఘాలను ఇస్తూ కొన్ని వేల మంది ఆత్మలను రక్షించడానికి ప్రభు కృప చూపారు. చాలామంది మీడియా అయితే మరి కవర్ చేయరు, మరి యూట్యూబ్ ద్వారా చెప్పడానికి అంత ఇష్టపడరు, మరి మీడియాలోనికి రావడానికి ఇష్టపడరు. కానీ నా తండ్రి గారు చేసిన సేవ చాలా గొప్పది. మాకు తెలుసు, అనేక మందికి బాప్తిస్మాలు ఇచ్చినప్పుడు మాకు ఒక పండగ, వాళ్ళతో అలా వెళ్ళడము, వాటర్లో ఆడుకోవడం, మేము ఎంజాయ్ చేస్తూ ఉండేవాళ్ళం చిన్నప్పుడు. కానీ నాకు తెలిసి మా తండ్రి వేల ఆత్మలకి మరి ప్రభు వైపు నడిపించిన గొప్ప దేవుని సేవకులు. అదేవిధంగా నా యొక్క మామయ్య గారు జోసెఫ్ విజయ్ కుమార్ గారు మాట మీద నిలబడే మనిషి. అక్కడ క్రమం లేదంటే అక్కడ ఉండరండి. ఎవరైనా క్రమాన్ని పాటించట్లేదంటే వారెవరైనా సరే గద్దిస్తారు. ఆ క్రమాన్ని వారి పిల్లలకు నేర్పించి ఈ రోజున ఉన్నతమైన స్థానంలో నిలబెట్టడానికి మరి ఎంతగానో ఉపయోగపడిన దేవుని సేవకులు. నిజంగా వారిద్దరిని బట్టి నేను దేవుని ఎంతగానో స్తుతిస్తున్నాను. రెండు కుటుంబాలు ఎంతో ఆశీర్వాదాలతో దేవుని కృపతో ముందుకు కొనసాగుతున్నాయంటే తండ్రులు తీసుకున్న నిర్ణయము, వారి ప్రార్థన జీవితము మాత్రమే. కాబట్టి ప్రతి తండ్రికి ఉదయకాల సమయంలో విన్నవించుకుంటున్నాను, దేవుడు మీ తోడున్నాడు. దేవుణ్ణి అడగండి. ఒకవేళ మీ కుటుంబంలో శాంతి సమాధానం లేదా, లేదంటే మీరు కష్టపడి తీసుకొస్తున్న ధనానికి మరి సరిపోవట్లేదా, ఒక చిల్లు పడిన సంచిలో వేసినట్లుగా మీ కష్టం పోతుందా, మీ కష్టార్జితం అంతా ఆవిరైపోతుందా? దేవుణ్ణి అడగండి. మంచి జ్ఞానాన్ని ఇచ్చి ఉన్న దాంట్లో నువ్వు ఏ విధంగా ఆశీర్వాదం, వ్యర్థమైన వాటికి మీ డబ్బులు పెట్టకూడదు. నీ కుటుంబం నిన్ను నమ్ముకొని వచ్చిన నీ భార్య, నీ పిల్లలు, నీ కుటుంబం అంతా నీ వైపే చూస్తూ ఉంది. కాబట్టి వారిని నమ్మకంగా పోషించే బాధ్యత తండ్రిగా దేవుడు నీకు ఇచ్చాడు. కాబట్టి కొద్ది మాటలు దేవుడు మనందరి వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.